ఇంకో క్వశ్చన్ మేడం, అంటే ఇటీవల సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేస్తున్న ఒక విషయం ఏంటంటే, అది మెగా ఫ్యామిలీలో ఒక హీరో అల్లు అర్జున్ గారిని అన్ఫాలో అయ్యారు.
డెఫినెట్లీ.
అంటే యాక్చువల్లీ మీరు అందరూ కలిసే ఉంటారు, మెగా ఫ్యామిలీ ఇటు అల్లు అర్జున్ గారు కలిసి ఎప్పుడు ఉండేది. ఇటీవల జరిగినటువంటి నువ్వు ఎలక్షన్స్ ఈ టైంలో కొంత డిస్టర్బ్ అయిన పరిస్థితిలో ఆయన అన్ఫాలో చేశారు. అది ఎంతవరకు కరెక్ట్ ఏంటి?
అంటే నాకు జెన్యున్గా చేశారని ఇప్పుడు మీరు చెప్తేనే తెలుస్తుంది. I'm sorry, I'm not aware of it, but whatever it is, I'm sure they have their own reasons.
Director గారు, యదువంశి గారు, ఈ పోస్టర్లో చూస్తే పదకొండు మంది ఉన్నారు, ఆ పోస్టర్లో కూడా పదకొండు మంది, అక్కడ వచ్చేటప్పటికి పది మంది అయ్యారు. ఏమయ్యారు ఇంకొకరు?
మిస్ అయ్యాడండి ఫోటోషూట్లో.
ఫోటోషూట్లో మిస్ అయ్యారా, సినిమాలో మిస్ అయ్యారా?
ఎవరో లేనట్టు, ఒక్కరు కాదండి, ఇద్దరు లేనట్టున్నారు.
పది మంది ఉన్నారు అక్కడ.
పది మంది ఉన్నారండి.
ఆ, లెక్క పెట్టి అడుగుతున్నా. అంటే సినిమాలో ఇప్పుడు మధ్యలో ఇదవుతుంటారు కదా, అలా ఏమన్నా అయ్యారా ఏంటని?
ఓకే సార్, పాస్. అయ్యేం లేదండి, అది సినిమాలో ఒక మంచి విషయం. మీరు ఒక టీజర్లో లాస్ట్ పోస్టర్ చూసినప్పుడు ఈ పది మంది ఒక చోటుకు వెళ్తూ ఉంటారు.
అవును, అక్కడ కూడా పది మంది ఉన్నారు లాస్ట్.
అక్కడ కూడా పది, ఆ ఒక్కడి గురించి వెతకడానికి వెళ్తున్నారండి వాళ్ళు.
ఓకే
అది నేను రివీల్ చేశానండి, ఇంకా ఇంకా అంతకుమించి నేను చెప్పలేను, అంతే.
ఓకే ఇంకోటి.
హే ఆల్, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.